బహుజనుల గుండె చప్పుడు మీ బహుజన నైన్ న్యూస్. బోధించు, సమీకరించు, పోరాడు.
శ్రీ శ్రీ సంత్ సేవాలాల్ మహారాజ్ జయంతిని ఫిబ్రవరి పదిహేనున జాతీయ సెలవు దినంగా ప్రకటించాలని గిరిజన విద్యార్థి సంఘం జాతీయ కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు ఫిబ్రవరి పన్నెండున న్యూఢిల్లీలోని జంతర్ మంతర్ వద్ద గిరిజన విద్యార్థి జాతీయ కమిటీ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించడం జరుగుతుంది. కమిటీ సభ్యులు తెలియజేశారు. శ్రీ సేవాలాల్ మహారాజ్ గిరిజన విద్యార్థి జాతీయ కమిటీ సభ్యులు మాట్లాడుతూ భారతదేశంలోని దాదాపు పద్దెనిమిది కోట్ల జనాభా కలిగిన గిరిజనులకు ఒక ప్రత్యేక సెలవు దినం ఉండాలనే ఉద్దేశంతో శ్రీ సంత్ సేవాలాల్ మహారాజ్ జయంతి ఫిబ్రవరి పదిహేనున సెలవు దినంగా ప్రకటించాలని డిమాండ్ చేశారు. కేంద్ర ప్రభుత్వమే శ్రీ సంత్ సేవాలాల్ మహారాజ్ జయంతి ఉత్సవాలను అధికారికంగా నిర్వహించి గిరిజన భాష అయినటువంటి గోర్ బోలిని అధికార భాషగా గుర్తించి ఎనిమిదిన షెడ్యూల్ ఎనిమిదవ షెడ్యూల్లో చేర్చాలని వారు డిమాండ్ చేశారు.
బంజారా సామర్ బాష్ప భారతదేశంలో సదరంలో గోరే భాభియావ్ आज अपने సదరంలో సుచార్ ఇందల్ రాథోడ్ కావచ్చు, లోకేష్ నాయక్ కావచ్చు, వెంకట్ బంజారా కావచ్చు, రమేష్ నాయక్ కావచ్చు, శ్రీను నాయక్ కావచ్చు, రాజ్ కుమార్ నాయక్ కావచ్చు, ఏ తెలంగాణ, ఆసాం, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ ఆతాని आज ఢిల్లీ మా సేవాలాల్ మహారాజ్ ఫిబ్రవరి పదిహేను తారీఖే జాతీయ సెలవు దినం దినం చేస్తాను జంతర్ మంతర్ ఏ ధర్నామా నగర వేరి లంబడల పోరాటం వ్యవస్థాపక రాష్ట్ర అధ్యక్షులు ఆ పాల్గొనొచ్చు.
एक गाड़ी गाड़ी में वेरी गुड కరెక్ట్ లొకేషన్ మా కాలేజీ ठीक है, बुकिंग है।
అమ్మ శ్రీను గారు పాల్గొని చర్చ.
ఇవ్వాలే భారతదేశం మొత్తం సేవాలాల్ మహారాజ్ సెలవు దినంగా చర్చల గోర్బోలి భాషను ఎనిమిది షెడ్యూల్లో, చర్చల గోర్బోలి భాషను ఎనిమిదో షెడ్యూల్లో.
ఆవాజ్ దో, ఆవాజ్ దో, ఆవాజ్ దో, ఆవాజ్ దో, ఆవాజ్ దో.
జై సేవాలాల్, జై సేవాలాల్, జై సేవాలాల్.
గిరిజనుల ఐక్యత, గిరిజనుల ఐక్యత, గిరిజనుల ఐక్యత.
జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్.
बोलो सेवालाल महाराज के, बोलो सेवालाल महाराज के, बोलो सेवालाल महाराज के।
జాగో బంజారా, జాగో బంజారా.